దేవుని వాక్యములో నుంచి కొద్ది సమయాన్ని దేవుని మాటలు మనము ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని. అపవాదికి చోటీయకుడి, దొంగిలివాడు ఇక మీదట దొంగిలక అక్కల గలవారికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము. Praise the Lord. దేవుడు మనకి అనేకమైన సంగతులు తన గ్రంథములో మన కొరకు ఆయన మన విశ్వాసాన్ని, మన యొక్క పవిత్రతను కాపాడుకోవటానికి అనేకమైన గొప్ప సంగతులు తన గ్రంథములో రాయించాడు. సాతానికి విశ్వాస జీవితములో మరలా చోటిచ్చినచో కలిగే భయంకరమైన నష్టాలేంటో అర్థమైందా? సాతానికి విశ్వాసి జీవితంలో మరలా, అంటే అవిశ్వాసిగా గతంలో ఉన్నాం, ఇప్పుడు విశ్వాసములో ఉన్నాం. అపవాదికి మనం చోటిస్తే మన జీవితంలో కలిగే భయంకరమైన నష్టాలు. ఈరోజు దేవుని పిల్లలుగా మనము ఈ భూమి మీద ప్రత్యేకింపబడ్డాం. అపవాదికిని దేవుని పిల్లలకి యుద్ధం, అపవాదికిని దేవుని పిల్లలకి యుద్ధం, పోరాటం. ఎందుకంటే పరలోకములో తండ్రి చేత భూమి మీదకి అపవాది, దేవునికి విరోధి తోసివేయబడ్డాడు, గెంటేశాడు. ఎవరిని? దేవునికి విరోధైన అపవాదిని. మరి అపవాదిని గెంటేసిన తర్వాత మరి వాడు పగ తీర్చుకునేది, కక్ష తీర్చుకునేది ఎవరి మీద తీర్చుకుంటాడు? దేవుని పిల్లల మీద. దేవుడి మీద పగ తీర్చుకోలేక ఎవరి మీద తీర్చుకుంటాడు? పిల్లల మీద తీర్చుకుంటాడు. మీరు ఎప్పుడైనా రాయలసీమలో ఉన్నటువంటి ఫ్యాక్షనిస్టులు గతంలో వాళ్ళకి వాళ్ళకి కక్షలు ఏదైనా ఉంటే వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారో ఎక్కడుంటున్నారు అనేటువంటిది తెలుసుకుని ఈ పెద్దవాళ్ళని ఏం చేయలేక పిల్లలు చదువుకున్న చోట కానీ ఎక్కడైనా ఉంటే స్కూల్లో కానీ పెద్దోళ్ళ మీద ఉన్న కక్షను పిల్లల మీద తీర్చుకునేవారట. అందుకని పిల్లలు ఎక్కడ ఉంటున్నారన్నది కూడా తెలియకుండా రహస్యంగా చాలా దూర ప్రాంతాల్లో పిల్లల్ని, ఆ ప్రాంతపు పిల్లల్ని దూరంగా ఎక్కడో సీక్రెట్గా ఎవ్వరికి తెలియకుండా ఒక ప్లేస్లో, భద్రమైనటువంటి ప్లేస్లో పెట్టి వాళ్ళని చదివించుకునేవారట. ఎందుకని? పెద్దోళ్ళ మీద ఉన్న కక్ష, కోపం, పగ పిల్లల మీద తీర్చుకుంటారని. మరి పరలోకములో దేవుని రాజ్యంలో వాడు అన్నింటిలోనూ కూడా ముందుండేవాడు. వాడికి ఒక పేరుంది. వాడెవడు? ప్రధాన దూత. ప్రధాన దూత. ప్రధాన దూత అంటే అన్నింటికీ కూడా వాడెవడు? ముఖ్యమైన వ్యక్తి, ప్రధానమైన వాడు, మెయిన్ లీడర్ అయిన. అక్కడ క్వైర్ పాటలు పాడాలన్నా, అక్కడ ఏ విధమైన స్వరం అక్కడ వినబడాలన్నా, అక్కడ దేవుణ్ణి ఏ రీతిగా స్తుతించాలన్నా కెరూబులుంటాయి, షెరూబులుంటాయి, కోటాను కోట్ల దూతలుంటాయి. అంత పెద్ద సైన్యానికి వాడే ప్రధాన దూత. వాడికి మరొక పేరుంది, తేజో నక్షత్రం. వాడెవడు? తేజో నక్షత్రం. వాడికి మరొక పేరు ఉంది, వేకువ చుక్క. వీడు దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించటానికి పరలోకములో అంత ప్రధానమైనటువంటి వ్యక్తి దేవుని మీద తిరుగుబాటు చేశాడు. దేవుని మీద తిరుగుబాటు చేసేటప్పటికీ మరి దేవుడు ఊరుకుంటాడా? ఒక వ్యక్తి దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉంటుంటే కొన్ని కోట్ల మంది అక్కడ దేవదూతలు చూస్తూ ఉంటుండగా ఒక చిన్న విషపు చుక్క, చిన్న విషపు చుక్క పాలలో, పవిత్రమైనటువంటి పాలలో పడితే ఆ పాలన్నీ ఏమైపోతాయి? విషమైపోతాయి, అంతే కదా. ఒక చిన్న విత్తనము అది చెడ్డదైనప్పుడు మంచి విత్తనాలు మధ్యలో అది పడింది అనుకోండి, ఏమవుతాయి? విత్తనాలు కూడా, చుట్టూ ఉన్నటువంటి విత్తనాలకు కూడా దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే అపవాది దేవుని మీద పగ తీర్చుకోలేక వాణ్ణి కాళ్ళ కింద వేసి తొక్కి వాణ్ణి భూమి మీదకి నెట్టేశాడు. వాణ్ణి వాడితో పాటు కొంతమంది కొంతమంది టీము, కొన్ని దూతలు ఉన్నాయి వాడికి సపోర్ట్ చేసినటువంటి దూతలు, వాణ్ణి వాడితో కలిసి ఉన్నటువంటి వాడు మాట వినేటటువంటి దేవదూతలు, వీళ్ళందరినీ కూడా భూమి మీదకి గెంటేశాడు. నెట్టివేసిన తర్వాత ఇప్పుడు దేవుని మీద అతనుకున్నటువంటి ఆ కోపం, పగ, దేవుడు నన్ను గెంటేసాడు ఇక్కడికి, ఎలాగా ఆయన పిల్లల్ని పాడు చేయాలి, భక్తి లేకుండా, విశ్వాసం లేకుండా, ప్రార్థన లేకుండా, పరిశుద్ధత లేకుండా, దేవుని మాట వినకుండా, దేవుని సన్నిధికి క్రమంగా రాకుండా, ఉపవాసం ఉండకుండా, పరిశుద్ధాత్మని అనుభవం లేకుండా, ఆసక్తి లేకుండా వాళ్ళని దేవునికి దూరం చేయాలని ఎవరైతే దేవునికి దగ్గరగా ఉంటూ దేవునికి మనసిచ్చి, దేవునికి చోటిచ్చి, దేవునికి బహుగా ప్రభుకి సమీపంగా ఎవరైతే ఉంటున్నారో వారి దగ్గరికి వాడు వెళ్తున్నాడట. వాడు దేవుని సంఘాన్ని, దేవుని పిల్లల్ని, ఎందుకంటే తన రక్తంతో కొనుక్కున్న దేవుని సంఘం, అలాంటి సంఘాన్ని పతనం పాడు చేయటానికి వాడు వచ్చి వాడు విశ్వాసులలోనికి, మంచిగా నడుస్తున్నటువంటి సంఘంలోనికి వాడు చొరబడుతుంటుంటాడు. అందుకే వాడు చొరబడుతుంటాడు కనుక ఇరవై ఏడో వచనములో మనం చదువుకున్న అక్కడ అక్కడ చెప్తున్నాడు, అపవాదికి మీరు చోటు ఇవ్వకండి. ఏం చేయొద్దు? అపవాదికి చోటు ఇవ్వకండి. చోటు వాడికి దొరికిందంటే ఎలాగ చోటు ఇవ్వటం మీకు అర్థమవుతుందని ఒక మాట చెప్తాను. ఒక రోజున ఇది టీవీల్లోనూ వార్తల్లోనూ కూడా వచ్చినాయి.
మంచి భక్తి కలిగినటువంటి కుటుంబం, భర్త భార్య. ఆదివారం ఆరాధనకి చక్కగా క్రమంగా వెళ్ళిపోతూ ఉండేది. ఇద్దరు పిల్లల్ని కనుక్కుంది. చక్కగా వాళ్ళు పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతున్నారు, స్కూల్స్కి వెళ్తున్నారు. భర్త ఉంటుండగానే తన జీవితంలో ప్రార్థనకి, పాటలు, దేవుణ్ణి ఆరాధన చేయటం, ప్రభువుని ఘనపరచటం అన్నింటిలోనూ కూడా బాగానే ఉండేదట. ఒక రోజున అపవాదికి ఆ ఆమె మీద, ఆ భర్త భార్యలు కుటుంబం చక్కగా పోతున్నటువంటి వాళ్ళ మీద అపవాదికి ఏం కలిగిందో తెలుసా? ఒక చూపు చూడాలనుకున్నాడట వాళ్ళంతా. ఎప్పుడైతే అపవాది చూడాలనుకుని ఎప్పుడైతే అనుకున్నాడో, చూశాడో, తన భర్తకు తెలియకుండా వేరొక వారితో అక్రమ సంబంధం పెట్టుకుని తన భర్త కాకుండా వేరొకరికి చోటు ఇచ్చిందంట. తన భర్త కాకుండా వేరొకరికి చోటు ఇచ్చింది. ఎప్పుడైతే చోటు ఇచ్చిందో ఆమె యొక్క విశ్వాసం కొంచెం ఏమైంది? అప్పుడు దాకా ఎవరికి చోటు ఇచ్చింది? దేవునికే చోటు ఇచ్చింది. ఇప్పుడు తన బాగా దేవునిలో నడుస్తూ బాగా ఉంది. మరి ఇప్పుడు మంచి కుటుంబం చక్కగా నడుస్తుంది, అంత బాగున్నటువంటి కుటుంబం అక్రమ సంబంధంతో వేరొకరికి చోటు ఇచ్చేటప్పటికి ఇంక పిల్లలతో కలిసిపోదాం, ఇంకా మంచిగా ఉందాం, విడుదల పెట్టుకుందాము ఈ సంబంధం అనుకుందంట. ఎందుకులే అన్నాళ్ళు పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, ఎందుకులే వదులుకుంటారు. మరి అపవాదికి చోటు ఇచ్చామంటే చోటు ఇచ్చినోడు ఊరుకుంటాడా? ఒకవేళ ఆ వదిలించుకుందామన్నా కానీ అపవాది ఏం చేయట్లేదు, వాడు మధ్యలో వచ్చిన వాడు ఏం చేయట్లేదంటే కుదరదు అంటున్నాడు. ఇలాగిన తన భర్తకు తెలియకుండా చాలా కాలం రహస్యంగా తన జీవితాన్ని గడిపింది. తన భర్త లేనటువంటి సమయంలో అర్ధరాత్రి కాడ వచ్చి వేరొక ఈ చోటు నుంచి రా, ఆ చోటు నుంచి రా అని చెప్పి దారులన్నీ చూపించింది ఆమె ఆ ఇంటికి. ఆ మార్గాన్ని వచ్చాడు. చుట్టించుకుని పిల్లల్ని ఆమెని కూడా తలలు ఏం చేశాడు తెలుసా? మీకు ఈ మధ్య కాలంలో న్యూస్ అయ్యింది. ఏం చేశాడు చెప్పండి? బద్దలు కొట్టేసి చంపేశాడు పిల్లలు, పసిపిల్లల్ని కూడా, పసిపిల్లల్ని. ఇలాంటి స్టోరీలు చాలా ఆ మధ్యకాలంలో విశాఖపట్నంలో, తర్వాత తెలంగాణలో ఇలాగా చాలా భయంకరమైనటువంటి సంఘటనలు దేవుని వాక్యం చెప్తుంది.
దినములు చెడ్డవి. ఏం చెడ్డవి? దినములు చెడ్డవి. మీరు సమయమును పోనివ్వక మీరు సద్వినియోగం చేసుకోండి. ఇచ్చిన దేవుడిచ్చినటువంటి ప్రతి తలంతు, ప్రతి అవకాశం దేవునికి సమీపంగా ఉండటానికి మనము దేవునికే చోటు ఇవ్వాలి. మనం వేరొకరికి చోటు ఇచ్చామంటే, వేరొకరంటే అపవాది. అపవాది ఎలాగొస్తాడంటే మనం అనుకుంటాం రెండు కొమ్ములు ఎట్టుకుని నల్ల రంగు వేసుకుని, నల్లటి కాకిలాంటి డ్రెస్ ఒకటి వేసుకుని ఊయ్ అని వస్తాడు అనుకుంటున్నారా? ఎలా వస్తాడు వాడు? ఏ రూపంలో వస్తాడు? పాడు చేసేటటువంటి భయంకరమైన పోలికలాడు. వాడు పోలికలేటి? అందంగా ఉన్నటువంటి కాపురాల్ని ఎడదీయాలి, చక్కగా సాగిపోతున్న సంసారాల్ని చెడదీయాలి, వాళ్ళకి ఎక్కడా కూడా మనశ్శాంతి లేకుండా చేయాలి, వాళ్ళ బతుకులు బాగోకుండా పతనం చేసేయాలి, కలిసి ఉన్న కాపురాలను ఎడదీసేయాలి. పిల్లకి తల్లి కానీ, తల్లికి పిల్ల కానీ, భర్తకు భార్య కానీ, ఎవరి జాడ ఎవరికి ఒక్కరికి లేకుండా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క చోటకు చెదిరిపోయేటట్టుగా దేవుని పిల్లల్ని చెదిరిగొట్టాలని అపవాది చొరబడుతున్నటువంటి భయంకరమైన దుర్దినాల్లో ఉన్నాం మనం. దినములు చెడ్డ దినాల్లో ఉన్నాం మనం. ఇలాంటి దినాల్లో ఉన్నటువంటి మనం దేవుని పిల్లలుగా క్రైస్తవ సంఘము దేవుని రాజ్యమును మనము పొందుకుని దేవునితో కలిసి ఉండాలనుకున్నప్పుడు మన హృదయం అంతా ఎవరికి చోటు ఉండాలి? దేవునికే చోటు ఇవ్వాలి. మన దగ్గర మన దగ్గర ఎవరికి ఉండాలి చోటు? దేవునికే చోటు ఉండాలి. అపవాదికి చోటు ఇవ్వకండి. అపవాదికి ఏమి ఇవ్వద్దు? చోటు ఇవ్వద్దు. ఎందుకంటే మంచిగా ఆత్మపూర్ణుడిగా పరిశుద్ధాత్మతో అనగా దేవుని ఆత్మ చేత తన తల్లి చేత కూడా నాజీరు చేయబడి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వ్యక్తిగా దేవునికి ప్రతిష్ఠించబడి సమర్పించబడినటువంటి ఆత్మపూర్ణుడైనటువంటి సంసోన్ ఎంత బలవంతుడో, ఎంత శక్తిమంతుడో, అంత బలవీరుడు, ఆత్మతో నింపబడిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి అనుకోకుండా అపవాది ఏం చేశాడు? స్త్రీ యొక్క రూపంలో, ఎవరి రూపంలోని? స్త్రీ రూపంలో, ఏదో రూపంలో వస్తాడు. మన దగ్గరికి ఎలా వస్తాడు? ఏదో రూపంలో వస్తాడు. ఆ రోజును అవ్వ దగ్గరికి ఆ ఎవరి రూపంలో వచ్చాడు వాడు? పాము రూపంలో వచ్చాడు. ఇప్పుడు సంసోను దగ్గరికి ఏ రూపంలో వచ్చాడు? ఇప్పుడు ఒక స్త్రీ, అందమైన స్త్రీ రూపంలో అలంకరించుకుని చాలా సుందరవతిగా, చాలా సొగసైనటువంటి స్త్రీగా మంచిగా ఆలన పాలనలు అన్నిటినీ కూడా లాలించి పాలించేటటువంటి రీతిలో చక్కగా సంసోనికి కనిపించిన వెంటనే బలవంతులకు దొరకనటువంటి సీక్రెట్, బలవంతులకు దొక్కనటువంటి ఆ బలం, ఎక్కడ బలముందో, ఎక్కడ దేవుని శక్తితో అతన్ని దేవుడు నింపాడో, దేవుడు బలపరిచాడో, తన బలం ఎక్కడ దేవుడు దాచి ఉంచాడో అవన్నీ కూడా ఎవ్వరికీ దొరకలేదు. స్త్రీ అనే దెలీలా సంసోనులో ఏం పెట్టింది? ఎవరికి చోటు ఇచ్చేసాడు సంసోను? చెప్పాలి. నేను ఈరోజు మీకు వాక్యం చెప్పేది ఏంటంటే చోటీయకుడి. చెప్పండి అందరూ కూడా, చోటీయకుడి. ఎవరికి? సంసోనికి. సంసోను ఎవరికి ఇచ్చాడు చోటు? చెప్పాలి. స్త్రీ అనే దెలీలాకి చోటిచ్చాడు. ఎప్పుడైతే చోటిచ్చాడో తన ఆత్మ తనలో నుంచి ఉందనుకుంటున్నాడు. చోటు దొరికిందంటే అపవాది మనల్ని ఏం చేస్తాడో తెలుసా? వాడే ఏలుబడి చేస్తాడు. చోటు ఆడికిస్తే వాడు ఎవరే ఎవరిని ఏళ్తాడాడు? మనల్ని ఏళ్తాడు. ఎందుకంటే వాడు మన మీద అథారిటీ చేస్తాడు. చోటిస్తే అథారిటీ చేస్తాడు. ప్రార్థనకి వెళ్ళాలి ఈరోజు శుక్రవారం. అపవాదికి చోటిచ్చాం. ఎక్కడ రానివాడు వాడు? ప్రార్థనకి వెళ్ళొద్దు. వెళ్ళొద్దంటే ఆగిపోవాలి, వెళ్ళొద్దంటే ఆగిపోవాలి. రోజున ఒక చోట బాగా తెలిసినటువంటి వాళ్ళ కుటుంబం అని చెప్పి ఆ ఇంటికి దర్శించడానికని ఆ ఊర్లో పాస్టర్ గారు నన్ను కూడా తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఆ ఇంటికాడ ప్రార్థన చేశాం. ప్రార్థన చేసిన తర్వాత ఎప్పుడూ కనిపించలేదు ఒక మనిషి. ఆ ఇంటికాడ కనిపించారు. కనిపిస్తే, అమ్మా ఈయనెవరమ్మా అన్నాను. ఏమన్నాను? ఈయనెవరమ్మా అన్నాను. ఈయనండి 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 అంటుంది. ఈయనండి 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 అంటుంది. ఏంటని, ఎవరమ్మా అని అంటే చాలా సిగ్గేసింది ఆ మాటకు నాకు. ఎందుకో తెలుసా? ఎవరికి చోటు ఇచ్చింది? అపవాదికి చోటు ఇచ్చింది. అపవాదికి చోటు ఇచ్చింది. అపవాదికి ఎప్పుడైతే చోటు ఇచ్చిందో ప్రార్థనలు రావట్లేదు. ఇంకా ఎక్కడికి రావట్లేదు? ప్రార్థనలకు రావట్లేదు, ఉపవాసాలు చేయట్లేదు, ఇంకా దేవుని సన్నిధి లేదు, భక్తి లేదు, మొదటి భక్తి లేదు, మొదటి విశ్వాసం లేదు, దేవుని పట్ల ఉన్నటువంటి నమ్మకం పోయింది. ఏ అంటే సంసోను గారు ఎవరికి ఇచ్చేసాడు చోటు? చెప్పాలి.
దెలీలాకి ఇచ్చేసాడు. ఈరోజు మనం మన హృదయంలో, మన మనస్సులో ఎవరికి చోటు ఇచ్చామో మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, అద్దము వంటి వాక్యము. వాక్యం అంటే ఏంటి చెప్పండి? అద్దము వంటి వాక్యము. ప్రార్థనలకు, పరిశుద్ధతకు, పవిత్రతకు విలువైనటువంటి దేవుని సన్నిధి చాలా మారు పేరు కలిగినది సన్నిధి అంటే. అందుకే లోకస్తులు అంటారు, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారా అంటారు. ఎవరు ఏమంటారు? మీరు ఎవరు నమ్ముకున్నారు? మీరు దేవుణ్ణి నమ్ముకున్నారా అంటారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు, వాళ్ళు దేవుణ్ణి నమ్ముకోలేదు. ఎందుకంటే వాళ్ళు ఎవరికైనా చోటిస్తారు, వాళ్ళు ఎవరికైనా చోటిస్తారు. కానీ దేవుని పిల్లలు ఎలాగుండాలో తెలుసా? చోటు ఉంటే ఎవరికి